ఐపీఎల్ 18వ సీజన్ కోసం అన్ని జట్లు ప్రిపరేషన్లో ఫుల్ బిజీగా ఉన్నాయి. గత ఏడాది ఘోర వైఫల్యంతో అందరినీ నిరాశపరిచిన ముంబై ఇండియన్స్ ఈసారి దుమ్ము రేపేందుకు రెడీ అవుతుంది. వేలంలో పలువురు స్టార్ ప్లేయర్స్ను సొంతం చేసుకున్న ఆ జట్టుకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఇప్పటికే గాయంతో బుమ్రా కొన్ని మ్యాచ్లకు దూరం అవుతుండగా తొలి మ్యాచ్కు హార్దిక్ పాండ్యా తప్పుకుంటున్నాడు. స్లో ఓవర్ రేట్ కారణంగా గత సీజన్ చివరి మ్యాచ్ సమయంలో అతనిపై చర్యలు తీసుకున్నారు. గత ఎడిషన్ ఐపీఎల్ 2024లో ముంబై ఇండియన్స్ కెప్టెన్గా ఉన్న పాండ్యా వరుసగా 3 సార్లు స్లో ఓవర్ రేట్కు గురయ్యాడు. అంటే నిర్ణీత సమయంలోగా ఓవర్లు పూర్తి చేయలేకపోయాడు. ఆ నిషేధం ఈ ఏడాదిలో అమలవుతోంది. దీని ప్రకారం మూడోసారి స్లో ఓవర్ రేట్ ఉల్లంఘించినందుకు నిషేధాన్ని ఎదుర్కొంటున్నాడు పాండ్యా. ఆ నిషేధం ఈ సీజన్లో అమలు కానుండడంతో తొలి మ్యాచ్కు అందుబాటులో ఉండట్లేదు. ఐపీఎల్లో మొదటిసారి స్లో ఓవర్ రేటుకు గురైతే కెప్టెన్ మ్యాచ్ ఫీజులో 12 లక్షలు కోత విధిస్తారు. అదే రెండోసారి రిపీట్ అయితే 24 లక్షలు, మూడోసారి రిపీట్ అయితే 30 లక్షల మ్యాచ్ ఫీజు కోతతో పాటు ఒక మ్యాచ్ ఆడకుండా నిషేధం విధిస్తారు. ఈ రూల్సే ఇప్పుడు పాండ్యాపై నిషేధానికి కారణమయ్యాయి. పాండ్యాపై నిషేధం నేపథ్యంలో తొలి మ్యాచ్కు ఎవరిని ముంబై కెప్టెన్గా నియమిస్తుందనే దానిపై ఆసక్తి నెలకొంది. రోహిత్ శర్మ పేరు వినిపించినా గతంలో చోటు చేసుకున్న కొన్ని పరిణామాలతో హిట్ మ్యాన్ కెప్టెన్సీ తీసుకోవడం కష్టమే. అలాగే బుమ్రా కూడా రేసులో ఉన్నప్పటికీ కొన్ని మ్యాచ్లకు అతను అందుబాటులో ఉండటం లేదు. ఈ నేపథ్యంలో సూర్యకుమార్ యాదవ్ తొలి మ్యాచ్లో ముంబైని లీడ్ చేసే అవకాశాలున్నాయి. ప్రస్తుతం సూర్య టీమిండియా T20 జట్టుకు కెప్టెన్గా ఉన్నాడు. అతని కెప్టెన్సీలో భారత్ ఏడాది కాలంగా అదరగొడుతుంది. సూర్యకుమార్ కెప్టెన్సీలో భారత్ 24 మ్యాచ్లు ఆడి 18 విజయాలను అందుకుంది. షార్ట్ ఫార్మేట్లో 78.6 విన్నింగ్ పర్సంటేజ్తో ఉన్న సూర్యకుమార్ ప్రస్తుతం ముంబైకి కెప్టెన్సీ ఆప్షన్గా మిగిలాడు. త్వరలోనే అతనిపై ముంబై ఇండియన్స్ అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే గత సీజన్లో ముంబై పేలవ ప్రదర్శనతో నిరాశపరిచింది. రోహిత్ నుంచి కెప్టెన్సీ అందుకున్న పాండ్యా అనుకున్న స్థాయిలో జట్టును నడిపించలేకపోయాడు. ఫలితంగా ముంబై సీజన్ మొత్తంలో కేవలం 4 విజయాలు సాధించి పాయింట్ల పట్టికలో అట్టడుగును నిలిచింది. దీంతో కొత్త సీజన్లోనైనా ముంబై దుమ్ము రేపాలని ఆ జట్టు ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు.